హాయ్ ఫ్రెండ్స్, మీ విశాలి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు నేను తులసి కొమ్మలు కట్ చేస్తున్నాను. ఈరోజు శనివారం కదా, వెంకటేశ్వర స్వామికి తులసి మాల అంటే చాలా ఇష్టం. అందుకని గుడికి తులసి మాల పంపించడానికి మా ఇంట్లో ఉన్న తులసి కొమ్మలన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. మనం ఇంట్లో కూడా వెంకటేశ్వర స్వామికి తులసి మాల వేసుకోవచ్చు. కాకపోతే మన ఇంట్లో ఉండే పటాలు చిన్నవి కాబట్టి చిన్న మాల తయారు చేసుకోవాలి. నేనైతే చాలా ఎక్కువ ఆకు ఉంది తులసి ఆకు, అందుకే మా బాబు ఎలా గుడికి వెళ్తున్నాడు, అందుకే పెద్ద మాల తయారు చేసి వెంకటేశ్వర స్వామికి మాల తయారు చేశాను. మాల ఎలా ఉందో చూడండి. మాలలో ఏ పూలు కూడా వేయకూడదు, ఉట్టి తులసి మాలే తయారు చేయాలి. వెంకటేశ్వర స్వామికి తులసి మాల అంటే ఇష్టమని చాలామంది చాలా డబ్బులు పెట్టుకొని ఇస్తూ ఉంటారు. కానీ మన ఇంట్లో ఉన్న ఆకులతో మాల కట్టి పంపిస్తే ఆ ఆనందమే వేరు. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.